హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఝాన్సీ ఛానల్లోకి నేను స్వాగతం చెప్తున్నా. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? ఈరోజైతే సోమవారం. నిన్న పెట్టిన వీడియోలో అయితే చెప్పే కదా హోటల్లో సంగతి ఏందా అని. కానీ కొన్ని రోజులు చూద్దామన్న ఉద్దేశంతో మన కస్టమర్స్కి అయితే అట్లేసి ఇచ్చాం. బాగుందన్నట్టు. హలో హలో, ఇప్పుడు దాకా మాట్లాడింది, ఫోన్ తీయగానే మాట్లాడతలేదు అనమాట. పొద్దునట్లు తీసుకెళ్ళామ్మా పార్సల్? పొద్దునట్లు తీసుకెళ్ళా?
రెండు.
నాలుగు. నేను రెండు కట్టినా, ఆంటీ రెండు కట్టిందా? నాలుగు కదా. అటు బాగుంది. అటు ముక్కులోంచి ఏంది వస్తుంది ఈవిడ? మరేం దాన్ని బయటికి రా లోపలికి లాగేస్తున్నా?
బాగా నాకు జ్వరం వచ్చింది కదా.
అవునా? తిను. అదండి సంగతి. ఇట్రా సిరి, ఇట్రా. వీళ్ళకైతే సిరి వాళ్ళకైతే మా ఊర్లో ఇవి ఉన్నాయండి, గవద బిళ్ళలు అంటారు చూసారా. సిరి సిరికి అయితే ఇదిగో లెఫ్ట్ సైడ్ ఉంది.
ఇటు
కాకపోతే అన్సీకి రెండు పక్కల. అన్సీ మొహమే కొంచెం లావు, ఈ రాంగానే ఇంకా లావు అయిపోయింది మొహం. ఇది ఏదో పెడతారంట నూరి, అది అయితే
అమ్మ మనం అందుకే బడ తీస్తాను.
అవి అయితే పెడదామన్నమాట. ఇక మనం హోటల్ గురించి మాట్లాడుకున్నట్టయితే ఎందుకు ఆపుదాం అని చెప్పి అనుకున్నాం కదా, దానికి రీజన్ కూడా చూపిస్తా. ఈరోజు ఇడ్లీ కూడా లేదులేండి, ఓన్లీ అట్లే. ఇదిగో మన యొక్క బడ్జెట్, అదే ఇన్కమ్ అనమాట. కనపడుతుందో లేదో ఫ్రంట్ కెమెరా కదా. ఇదిగోండి, twenty ten thirty thirty plus ten forty, forty plus ten fifty, fifty plus ten sixty, sixty plus ten seventy. ఆ సెవెంటీ రూపీస్ అయినా వాళ్ళే తీసుకెళ్ళారు పిల్లలందరూ వచ్చి కదమ్మా. అదనమాట పరిస్థితి అయితే ఆ విధంగా ఉంది. నేను నిర్ణయం తీసుకుంటలో ఆపదామని తప్పు లేదని అయితే నేను ప్రగాఢ ప్రగాఢంగా నమ్ముతున్నాను అనమాట. అది సంగతి. ఇంకా పోతే ఝాన్సీ వాళ్ళ నాన్న అయితే మాయ అయితే పుల్లలు పగలేస్తాడండి అక్కడ. పుల్లలు పగలేస్తాను. ఎటు తిరిగింది? ఓ ఏటా, ఓ సారీ సారీ. పుల్లలు అయితే పగలేస్తున్నాడు పాపం. నా చేతితో స్వయంగా టీ కాసిచ్చా ఈరోజు అయితే ఫుల్ హ్యాపీ. ఎవరికి దెబ్బలు పడుతున్నాయి? నందుగొడుకా? నందుగొడుకు దెబ్బలు పడుతున్నాయా? అదండి సంగతి. ఇప్పుడు చెప్పండి మీరైతే నాకైతే కొన్ని సజెషన్స్ ఇచ్చారు ఒక సిస్టర్ అయితే. ఒక్క నిమిషం.
మీకు ఆటో ఉంది కదన్నా, మీరు ఎక్కడన్నా మంచి సెంటర్ చూసి పెట్టొచ్చు అన్నారు. అయితే మన ఆటో అయితే గొల్ల గొల్లగా ఇరిగిపోయింది ఎక్కడ పడితే అక్కడ. అది అయ్యేటట్టు ఏం కనిపించలా. అది కాక కొంచెం రిస్క్తో కూడుకున్నది మన ఆటో. మీకు ఆటో ఉంది కదా తోలుకోవచ్చు కదా అని కొంతమంది తెలుసు కదా, మన ఆటో కొంచెం రిపేర్లో ఉంది. ఇంకపోతే నిజంగా చెప్పాలంటే మనకు సూట్ అయిన పని అయితే ఏది దొరకలా. చూస్తున్నా దానికోసమే ఖచ్చితంగా హోటల్ అయితే ఆపేసే పని ఉంది. నిజంగా లిటరల్లీ ఇప్పుడు చెప్తున్నా, దీనికి దీనికి ఇన్వెస్ట్ చేసిన యాభై వేలు నిజంగా ఆటోకి పెట్టినట్టయితే ఈరోజు కనీసం మూడు వందలు నాలుగు వందలు అన్న సంపాదించేవాళ్ళు అన్నమాట. వెళ్ళి ఏదైనా ఒకసారి దెబ్బతింటేనే తెలిసింది అన్నట్టు మనం తిన్నాం దెబ్బ. ఇదంతా సెటప్ ఇది చూసారు కదా మీరు అసలు మొత్తం ఏం జరిగింది అనేది హోటల్కి. అలా అయితే జరిగింది. నాకైతే నిజంగా మనసు బాధగా ఉంది హోటల్ ఆపేసేదానికి. ఆపే బుద్ధి అవ్వట్లేదు, కానీ తప్పదు. ఈ యొక్క రెవెన్యూ చూస్తుంటే మైండ్ పోయి రెడ్ గ్రీన్ బ్లాక్ అవుతుంది. చూద్దాం ఏదేమైనా అంతే.
ఏమ్మా ఇడ్లీ
ఏందన్నా ఇడ్లీ లేవమ్మా? పౌడర్ కంపెనీ ఉంది మీకు? పౌడర్ కంపెనీ ఉందా? తల్లిగా కుక్క మొహం ఎందుకంత ఊసిగా పౌడరు. అట్ అన్సి వస్తుంది.
మంచి రోట్ల
అన్సిగా మర్చిపోయి అన్సి రావట్లే. అన్సికి గవద బిళ్ళలు వచ్చినాయి. నిన్న ఇక్కడ వచ్చినాయి అంటగా.
మన దగ్గర వచ్చింది. మనకి గాజు బిళ్ళలు జ్వరం.
మరి గవద బిళ్ళలు వస్తే జ్వరం వచ్చింది కమ్మా.
మనకి ఇడ్లీ కావాలి.
ఇడ్లీ లేవమ్మా, లేదు ఈరోజు.
కన్నా పెట్టారా?
అన్సి అట్టు తినంది, సగం తినే వరకు నేను అవ్వలేనని చెప్పి పడవలు పెట్టేసింది.
అప్పుడు నాకు గవద్దులు వస్తే నేను కూడా తినలేకపోయా.
అంతేగా మరి.
అప్పుడు మా అమ్మ కింద కింద ఏడ్చింది గలపారం అంటే.
నేను కూడా చెప్పాను అన్సి వాళ్ళకి. ఇకపోతే ఇక్కడ ఇసుక అయితే ఉంది కదండి. సరేనమ్మా. ఇక్కడ ఇసుక అయితే మా వాళ్ళు పొద్దున్నే వచ్చి మనం హోటల్ పనిలో ఉన్నప్పుడు అయితే ఎత్తేసేసి గోతాలు ఇక్కడ పెట్టారనమాట. ఎన్ని గోతాలు అయిందంటే ఈ ఒక నాలుగు, అవి ఒక రెండు, ఆరు మూటలు. దీన్ని కరెక్ట్గా పెడితే సర్దితే నాలుగు మూటలు సరిపోయిద్ది అనమాట. ఇంకొక విషయం ఏంటంటే మొన్న మీ అక్ మీ అమ్మ మీ నాన్న చేత పని చేపిస్తారు, మీరు చేసుకోలేరు అని ఒక సిస్టర్ అన్నారు. నేను దానికి రిప్లై కూడా ఇచ్చా. మా పల్లెటూరులో అయితే ఖచ్చితంగా చేసుకుంటామండి, మీరు అట్లా అనుకోవద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఝాన్సీ వాళ్ళ నాన్న అయితే ఇక్కడికి వచ్చినప్పుడు ఏ పని అయినా చేస్తాడు. ఝాన్సీకి నీళ్లు కాసిస్తాడు, కావాలంటే తీసుకెళ్ళి బాత్రూంలో పెడతాడు. పుల్లలు బాగలేస్తుంటే వీడియో తీస్తానికి రమ్మంటున్నారా? మళ్ళీ దీని దీన్ని కూడా ఏమనుకోవద్దు, ఎందుకంటే కూతురికి చేసి పెడతారనమాట. రేపు సిరి వాళ్ళకి పెళ్ళిళ్ళైనా నేను చేయాలి కదా, మీకు పెళ్ళిళ్ళైనా మీ ఇంటికి వచ్చి పని చేయాలి కదా. ఏదన్నా పని చేపిస్తావు నువ్వు? చేపివా? మేము చేపిస్తుందిగా, మేము చేపిస్తుందా లేదా? పద. హోటల్ కట్టలేదమ్మా, మాట్లాడతలేదా? అంటుందా?
తాత అంచి అంటే చెప్పు ఒకసారి. అరిచి ఎట్లా?
అంటే నేను పెట్టింది కోసం శ్రీ
నేను వెళ్ళాలా?
ఏమంటుంది?
అందే
ఇది పొయ్యిలో పెట్టుకోవచ్చు.
మాట్లాడుతుంటే నొప్పి పడుతుంది అంటున్నా.
మా మర్చిపోయిన ఎవరికి తెలుసు అంట, కత్తి రాజుగారు అన్న సిస్టర్ అయ్యింది అంది, నువ్వు తెలుసు అంట. పులిపాటి పేరు ఉంది మా ఏందో అలెగ్జాండర్ అని ఉంది. అవునా? తెలుసు అంట, నువ్వు కామెంట్ పెట్టారు నీకు తెలుసని. పగలుతున్నాయా?
ఒకటి మూడు రోజులు
ఆ ముళ్ళు ముళ్ళు నాకు చిరాకు, ముళ్ళు అంటే నాకు పగల వద్దు. కానీ దూరంగా ఉండమ్మా, దూరంగా ఉండు. అన్సే ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు.
నా ముక్కు మీద కూడా
ముక్కు మీద రాదమ్మా గవద బిళ్ళలు అంటే ఏడా వస్తాయి. ఝాన్సీ అర్థమైందా ఏందో వేసేది? ఇటు తిరుగు. అబ్బా తయారు చేస్తుందా అప్పుడే?
అమ్మమ్మ తయారు చేస్తుంది. ఉల్లిపాయ వేసింది.
దంచి రసం పెడితే పోయిద్దంట.
నాయనమ్మా ఉల్లిపాయన పెట్టేది ప్ర తయారు చేస్తున్నావా? నూరేసా? అబ్బో వెరీ ఫాస్ట్గా ఉండవుగా.
బడి చల్లకూడదు సరిపోయిద్దా?
ఇదిగోండి మా నాయనమ్మ అయితే పాతకాలం పద్ధతిలో ఈ ఉల్లిపాయ నూరు పెట్టితే పోయిద్దంట. నాయనమ్మ ఇది సంకలో పెట్టుకుంటే జ్వరం వచ్చిద్దంట, ఎందుకు?
ఏడబే
ఇది అవేడికి చచ్చిపోతారంట.
వేడికా చచ్చిపోతారా? వామ్మో.
ఎంత పొగరో తెలుసా?
ఉల్లిపాయతో జాగ్రత్తగా ఉండాలి.
ఆ
చిన్నప్పుడు నాకు పెట్టారని తెలుసు కానీ ఇదో లేదో తెలియదు. సుబ్బం పెట్టింది నాకు.
శంఖం ఇది పెట్టమని
సుబ్బమ్మ అంటే ఎవరు తెలుసు అండి మీకు?
నాకు తెలుసు.
వీళ్ళ అత్తగారు, అంటే మా నానోళ్ళ నానోళ్ళ అమ్మ. అది ఎన్ని పూటలు పెట్టాలో ఇది?
రాయొచ్చు తగ్గిందాక. ఉల్లిపాయగా మేడి చెట్టు లేదు కదా, మేడి చెట్టు పాలు అదిగో అందులో రాసి ఉంది చూడు.
ఓహో అయ్యా వామ్మో, మా నాయనమ్మ దగ్గర పెద్ద ధైర్యం ఉందండి.
సలా మీ అమ్మ టిఫిన్కి వచ్చింది.
టిఫిన్కి వచ్చారా? అబ్బో చాలా ఉండేగా.
వెళ్ళు తొందరగా.
Okay okay.
ఇదే మనకు కావాల్సింది.
వస్తున్నాడని చెప్పి కూర్చోమని వస్తున్నాడని నువ్వు వెళ్ళి ఆడవు.
కళ్ళు మంటలు పడుతుంది, జాగ్రత్త.
కళ్ళు మూసుకోమా. అతకాలగా?
ఎతకక్కర్లా రసం.
రసమేనా?
కదా.
నువ్వు వెళ్ళిపో.
కూర్చుంది.
వెళ్ళేసరి అదే మాకు మాటలే
ఇటే బాగా నొప్పి ఉంది.
ఇది కాదు
దానికి ముళ్ళున్నాయా?
ఇల్లు పేరు తగిలిద్ది.
సిరి నీకొద్దా?
ఇక్కడ రాయని.
తర్వాత ముందు కొట్లేక
ఏమే ఆహా, ఆ పిల్లకి సైడ్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి.
ఎత్తమ్మా, ఎత్తుకురా.
మంటలు పడతాయా?
అంటే మంట పుట్టదు,
నీళ్ళు వస్తున్నాయి.
చల్లగా ఉంటుంది.
మా అంతకే ఎట్టన్నా చూపినా ఎట్టన్నా చూపినా అందే అందే అంతకే అందే అంతక.
మా
నేను ఒక పేరు పెడతా, అన్ని పేర్లు బయలుతాను తెలుసా? ఆడట్ట పగిలి తాత ఆరు గడి పగిలి
దామ్మిడ్రా
సిరిగా నువ్వు కూడా పెట్టించుకోద్దా?
గడ్డ
బాగానే ఉంది నాకు.
నేను ఒకటి టైరాయిడ్ బడికి వెళ్తాను కదా. నేను నేను వెళ్తున్నా, నేను వెళ్తున్నా.
ఏడ చూపు ఎత్తు తల
చీపడి
నొప్పి పుడుతుంది.
తిరిగి రాపించు, ఆయనకి రాపించుకోవాలా?
వచ్చిన వరకు వస్తుంది.
ఏడాను
తాతయ్య కావాలి.
నువ్వు ఎడగుండు వీళ్ళే వీళ్ళు ఎక్కడలే
అమ్మ
ఏంటే అయ్యమ్మా
అది ఉల్లిపాయ నాన్న
వస్తువులు తగ్గుతాయా?
ఉంది, ఉల్లిపాయ రసం రాతే తగ్గిద్దని బుక్లో ఉంది.
మెరుగుపోయి కూడా ఆడుతున్నాము. బడా గుడ్డు కావాలా? నాకు గుడ్డు కాదు, గుడ్డు.
దాని మీద ఎత్తు.
కొద్దిగా ఉందిరా, కొద్దిగా ఉందిరా, కొద్దిగా ఉందిరా.
నీకే రాసుకో, నాకు రాకుండా ఉంటుంది.
నా తగ్గిపోయింది.
ఎంత వల్ల ఇది దాంట్లో చేత
కొంత కళ్ళు బయట పోయినాయి బాబు.
ఆ మూడు కొబ్బరి పొద్దు
మా సరే చెప్పవా?
ఆ చేత దొరుకుతుంది.
అమ్మా ఏమని
బడికి రాయట్లేదు.
వెళ్ళి మాస్టర్ అండి నాకు గవద బిళ్ళలు వచ్చినాయండి, హాజరేసుకుని వచ్చేయమన్నారని చెప్పిరాపు, సరేనా?
గాజు బెల్లలు వచ్చినాయి.
రమ్మను.
ఆ పిల్లగాడు వచ్చింది.
అక్కడ
కళ్ళు తెరు నువ్వు దానికల్లే అంటుకో మాకు కళ్ళు కడిచేది. పిల్లలకి నాకు ఉల్లిపాయ రసం రాసాం కదా, అలా కా అలా కాకుండా కత్తితోనూ చెప్పుతో ఎడం ఎడం కాలు చెప్పుతో దిగదీసి కొడతారంట.
అమ్మా వచ్చింది చూడు.
అదైతే ఇప్పుడు మా అమ్మ చేత చేపిద్దాం. అంచిన గట్రా రమ్మనమ్మ పోయిలు
అసలు రాట్లా.
రమ్మని పో, కొట్టించుకోవాలి.
ఏడకంటుంది, కొట్టించుకోవాలా? కొట్టించుకుంటాను కంటరా అమ్మా, కొట్టించుకుంటావా?
ఇదో తిరుగా ఏది ఎక్కడ
కొట్టించుకుందురా తలరా.
అంటుందంటే పొద్దున బడికి వెళ్ళి టైం అవుతుంది కాబట్టి కానీ అన్నా నేను. మా అమ్మతో అంటుందంటే అమ్మమ్మ నాకు ఆరు రెట్లు అయ్యి ఆరు రెట్లు తినే లోపు బడి అయిపోద్ది అని చెప్పి అంటుందంట.
రా, ఏం చెయ్యరు, అందరికి ఉండే, నీ ఒక్కదానికే కాదు ఊర్లో పిల్లలందరికీ ఉండే. తగ్గిపోతే ఇంజక్షన్ చేయించుకోస్తా నాకు.
నాకు కూడా నాకు అది నాకు కూడా ఉంది కదా.
మరి ఎట్ట తగ్గితే నీకు లేవు.
నేను చూడలే
చల్ల చల్లగా ఉందండి చెట్టు కింద మాత్రం మధ్యాహ్నం టైంలో కూలింగ్. అదే కాక తడి ఉంది కదా ఇక్కడ. ఏం ప్రాసెస్ మొదలైందా?
చుట్టూ కొట్టాలా?
ఇదేగా
మూడు సార్లు అయిపోయిందిగా.
అట్ట ఎట్ట తగ్గిద్ది ఝాన్సీ?
అట్లా కొట్టేవాళ్ళంట.
లే ఇటుందా? అలే రా. అదే లేదు
ఇంజక్షన్ పడాలనేసి
అవసరం ఏం పడకుండా నువ్వు తగ్గిపోతున్నాను అడుగు. మూడు పూటలు కొట్టాలమ్మా.
అట్లాగే ఈజీ. కొట్టు.
ఉల్లిగడ్డ చెప్పుతో చెప్పుతో కూడా తెస్తారట ఝాన్సీ.
కొడతారంట.
కొడతారు. ఇద్దరు కూడా ఉన్నాయా?
అడిగి పంటామమ్మా.
మళ్ళీ పో చెప్పేది ఏం
చెప్పు చెప్పేదమ్మా,
ఫస్ట్ నేను ఫస్ట్ నేను
లేదు.
చెప్పుతా లాక్ కొట్టరమ్మా.
ఏం కాదులే,
లాగి పెట్టి కొట్టాలా?
ఏ చెప్పు తెచ్చా సిరి?
నాది
ఎడం కాలు చెప్పానా?
ఏదో ఒక కాలు చెప్పులే అమ్మాయి.
ఆ ఎడకల్లే.
వాటికి ఎట్ట తగ్గుతుంది ఝాన్సీ?
ఏ అడుగు ఉందిగా చేస్తున్నా మంచి.
తగ్గిపోయింది పో.
సిరి నువ్వు కూడా కొట్టించారా?
తిరిగేసేసి చేపగడ్డలు బట్టి పో. రెండు మూడు పో పో ఎర్రగడ్డలు పట్టి పో.
ఇప్పుడు అటు కొడితే తగ్గిద్దా? ఇప్పుడు అటు తిరిగి ఫోన్లో చెప్పు, చాలా మంది డౌట్లు అయ్యి. ఆ ఒక్క మాట చెప్పు ఒకసారి.
నేను అన్నానమ్మ, నేను ఫోన్లో మాట్లాడానా? నాకేం తెలుసు, నువ్వు చెప్పను.
ఏయ్
నేను ఎప్పుడు కదా అమ్మో
కాదే ఇప్పుడు రేపు ఇవాళ పిల్లలకు నేను కూడా చెయ్యాలిగా, నీ ప్లేస్లో నేను ఉండాలిగా.
నమ్మ నేను చెప్పినా నేను చేయనమ్మా, నా తెలదు. నేను చెప్పను, నేను ఫోన్లో చెప్పను.
అసలు నాకు చెప్పైతే నీకు అట్టా ఎవరు చేసేవాళ్ళు?
పెద్దోళ్ళు చేసేవాళ్ళు.
నీకు చేశారు, నీకు కానీ పెద్ద కాదే నీకు పిల్లలు అప్పుడు పెద్దమ్మకి కానీ
నాకెంత కొత్తయే వచ్చిన వాళ్ళకే. మేము పిల్లలు కాదు, ఎవరికన్నా వస్తే మాకంటే పెద్దోళ్ళు మా ఎత్తోళ్ళు ఉండారు చూడు, మా ఎత్తోళ్ళు చేస్తే మేము నేర్చుకున్నాం. మాకు తెలుసు కాబట్టి మీ పిల్లలకి వస్తే చెబుతున్నాం.
మాకు ఎప్పుడైనా చిన్నప్పుడు వచ్చినాయా?
మీకు ఎప్పుడు రాలేదమ్మా. అది గాలి పట్టు, వారసత్వాలు కాదు,
అవి ఇక్కడ ఉన్నాయి ఇళ్ళల్లో, ఇళ్ళ ఇళ్ళల్లో ఉన్నాయి పిల్లలకి.
అందరికి ఉండే పిల్లలకి.
అది గాలి పొట్టు. పొంగు చరం అని ఇలాంటివన్నీ కళ్ళ కలకలన్నీ గాలి పొట్టు వాతావరణం, అంతేగాని
అదేలే,
ఝాన్సీ కామెంట్లు ఏమవుతుంది తెలుసు ఇప్పుడు, ఇంకా ఈ రోజుల్లో ఇట్టా నమ్ముతారా, ముందు హాస్పిటల్కి తీసుకెళ్ళండి అంటారు.
పట్టు ఏముంది కానీ మన చెయ్యరు.
దానికి కూడా సమాధానం చెప్పాలిగా మరి.
అంతేగా మరి.
హోమ్ మేడ్ అనమాట ఇది,
హోమ్ మేడా హోమ్ రెమెడీయా?
హోమ్ రెమెడీ ఏదో.
అది చూడ పెట్టండి
తగ్గిపోతే తీసుకెళ్దాను హాస్పిటల్కి.
అవసరం తగ్గిపోద్దయ్యా. పొలాన్ని జ్ఞానాన్ని ఇచ్చి ఆ జ్ఞానంలో నువ్వు నాయన, నీ తలంపుల్లో నువ్వు నాయన, కొద్దే లేకుండా ఏ దుష్టాత్మ ఈ శానాలకు అడ్డం రాకుండా నా కృప రేపు ఫలాన్ని నువ్వు దయచేయి నాయన. బిడ్డను కూడా నాయన ఆరోగ్యాన్ని ఇచ్చి తినే.
చూసారు కదండి గవద బిళ్ళల గురించి మా అమ్మ అయితే వాళ్ళ చిన్ననాటి రోజుల్లో జరిగిన వైద్యం అయితే చేసిందనమాట. ఇప్పుడు ఎవరెవరికి డౌట్ రావచ్చు, నిజంగా అనిల్ అన్నట్టు మీరు నమ్ముతారా అని చెప్పానని. గమ్మునే బిళ్ళలు వేసుకోకుండా తగ్గిద్ది అని చెప్పి ఆమె చెప్పింది కాబట్టి పెద్దల మాట పెద్దన్న మూట ఏందో అంటారు కదా, అట్టాగే చూద్దాం మా అమ్మ చెప్పిన మాట కూడా విందాం. నిజంగానే
నాకు వచ్చింది చిన్నప్పుడు, నాకు నేను పూసుకున్నా ఇట్లా.
చాలా మందిని ఇళ్లలో కూడా అడిగాను నేను, ఇట్లా చేతేనే తగ్గిపోయింది ఎందుకు బిళ్ళలు బొల్లలు అని చెప్పానని అన్నారు. నిజంగానే చూద్దాము, తగ్గితే తగ్గితే మాత్రం మనం ఎప్పుడు కూడా బయట బిళ్ళలు వాడవసరం లేదు. నాకు తగ్గి పిల్లలకి కానీ తగ్గితే కనుక నేను చెబుతాను మీకు, మీరు కూడా అలానే ట్రై చేయండి అనమాట. ఇక ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అమ్మా బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్.